గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్రవారము. మరి తేదీ పద్నాలుగో తారీఖు ఆరు నెలలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి అష్టమి. అష్టమి రేపు పన్నెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి నవమి. నక్షత్రం ఉత్తర నక్షత్రం రోజంతా ఉంటుంది. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు మరియు పన్నెండు గంటల నలభై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. రావుకాలం పది గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. సిద్ధియోగము ఈరోజు ఏడు గంటల ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ప్రతిపాద యోగము. కరణం విష్టికరణం ఈరోజు పది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పుబ్బ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఐదు గంటల తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. ఉత్తర నక్షత్రం ఒకటో పాదం ఈరోజు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. ఉత్తర రెండవ పాదం ఈరోజు ఆరు గంటల నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. ఉత్తర మూడో పాదము రేపు ఒంటి గంట ఇరవై నిమిషాలు ఏఎం వరకు. మరి సూర్యరాశి వృషభ రాశి అశుభ సమయము గుళిక కాలము ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము మూడు గంటల ముప్పై నిమిషాల పిఎం నుండి ఐదు గంటల తొమ్మిది నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటల ఎనిమిది నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఒక్క నిమిషము. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము. హోమాహుతి శుక్ర శివవాసం శ్మశాన శుభము. ప్రయాణాలకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే శర్కర లేదా పెరుగు నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. మరి ఈ రోజు రోజంతా ఉన్నటువంటి తారాబలము చూసినట్టయితే కృత్తిక ఉత్తర ఉత్తర వారికి జన్మతార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి మాత్రం ప్రత్యక్ష తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వీరికి మాత్రం సంపత్తార చాలా యోగ్యమైనటువంటి తారాబలంగా చెప్పవలెను. అదేవిధంగా చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. ఈ మూడు రాశుల వారికి శుభకార్యములు, దూర ప్రయాణాలు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి, మీన రాశి వారికి, మూడు రాశుల వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, ఆభరణములు ధరించుట మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు మాత్రము ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరవలసిందిగా శాస్త్రవచనం. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి రోజువారి పంచాంగాన్ని అందరూ ఆదరిస్తున్నారు. తప్పకుండా మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.